గమనిస్తున్నారు. ఇప్పటికే మీరు పాటిస్తున్నటువంటి విలువలు చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకటికి మనం తప్పనిసరిగా ఆ అంశాలు దృష్టిలో పెట్టుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని సగౌరవంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తూ జ్యోతి ప్రకాశనంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము.
రోచమాన బోధయంతి త్వా
మాతా
అగ్నిస్తోమం జనయామి నవ్యం ఇంద్రాగ్నేనపతినా వయగం హితేనేవ జయామసి త్వాసనో మృడాదీదృశే శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్య.
వారి ఆశీస్సులు అందించడం జరిగింది.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, తెలుగు తల్లి.
నారా లోకేష్ గారి ప్రసంగాన్ని ఇప్పుడు మీరు వినబోతూ ఉన్నారు. వారి ప్రసంగాన్ని అందించవలసిందిగా welcome sir.
ఓం శ్రీ గురుభ్యో నమః. మంచి మాటలు చెప్పి మానవత్వం నేర్పేదే గురువు. ప్రజల్లో విలువలు పెంచేదానికి ఆధ్యాత్మిక సేవ అందిస్తున్న బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎంపీ కేశినేని చిన్ని గారికి, ఎమ్మెల్యే బోండా ఉమా గారికి, కోనా శశిధర్ గారికి, విజయరామరాజు గారికి, శ్రీనివాస్ గారికి, ఇతర అధికారులకి, నాకు నా గుండెల్లో పెట్టుకుని కాపాడే మా పిల్లలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాగంటి కోటేశ్వరరావు గారిని నైతిక విలువలపైన సమాజంలో మార్పు తీసుకొచ్చేదానికి నియమించాలన్న నిర్ణయం తీసుకున్న ముందల గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పిలుచడం జరిగింది. ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు. ఏ నిర్ణయం తీసుకున్నా ఒక విద్యాశాఖ మార్చులుగా మేము ఆ నిర్ణయం కట్టుబడి ఉంటామంటే అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చాగంటి కోటేశ్వరరావు గారిని ఏకంగా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుగా నియమించారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అనేక మంది వ్యక్తులను చూశాను, అందరూ క్యాబినెట్ ర్యాంక్ హోదా కావాలని కోరుకునేవారు. అలాంటిది చాగంటి గారికి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినా మమ్మల్ని మొదటిసారి కలిసినప్పుడు కనీసం ఇచ్చిన కాఫీ కూడా ఏం తాగల, ప్రభుత్వం పెడుతున్న వాహనం వాడలా, ఆయన సెల్ ఫోన్ బిల్లు కూడా గురువుగారే ఈరోజు కడతాం జరుగుతుంది. అలాంటి గొప్ప వ్యక్తి దగ్గర ఈరోజు పుస్తకాలు రూపొందించుకున్నాం. ఆ పుస్తకాలు మీ భవిష్యత్తు కోసం అందిస్తాం జరుగుతుంది.